Siddipet జిల్లా చేర్యాల మండలం ఆకునూరు Z.P.H.S పాఠశాలకు ఆర్ఓ వాటర్ ప్లాంట్ అందించి తన ఉదారతను చాటుకున్నారు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఉల్లేంగుల ఏకానందం. తన కూతురు డాక్టర్ ఉల్లేంగల సుష్మా స్వరాజ్ జన్మదినం సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల సౌలభ్యం కోసం ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఏకానందం మాట్లాడుతూ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులుగా అభివృద్ధి చెందాలని, విద్యార్థులకు తాగడానికి నీరు ప్రధానం కావున వారి సౌలభ్యం కోసం ఆర్ఓ వాటర్ ప్లాంట్ వితరణ చేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఐలయ్య, ఎంపీటీసీ సుంకరి శ్రీధర్ పాల్గొన్నారు.
ఆకునూరు గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్ మరియు ప్రైమరీ స్కూల్లో వాటర్ అంటే తాగునీరు చిన్నపిల్లలకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫ్లోరైడ్ వాటరు కొంత భాగం ఉంటుంది. మిషన్ భగీరథ నీళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ స్కూళ్ళకు రావట్లేదు, వచ్చినా సరిపోవట్లేదు. కాబట్టి గౌరవ హెచ్ఎం ఐలే గారును, మేడం సులోచన గారు హెచ్ఎం గారు ప్రైమరీ స్కూల్, ఎస్ఎంసి చైర్మన్ దాస్ గారు, ఇంకా మా ఎంపీటీ శ్రీధర్ గారు వాళ్ళందరూ అన్న ఇక్కడ నీరు కావాలి, పిల్లలకు ప్యూరిఫై వాటర్ కావాలి, స్వచ్ఛమైన నీళ్ళు కావాలన్నా మధ్యాహ్నం లంచ్ భోజనంలో మనిషికి ఒక లీటర్ అవసరం పడుతుంది కాబట్టి మరి దీన్ని ఏ విధంగా తీరుస్తా అంటే మా ట్రస్ట్ ద్వారా ఈరోజు మా బిడ్డ డాక్టర్ సుష్మా స్వరాజ్ బర్త్డే సందర్భంగా మరి ఈరోజు వీరికి ఇవ్వడం జరిగింది. ఎన్ని ఉన్నా కానీ ఎటు పోయి వచ్చినా అన్నం లేట్ అయినప్పుడు కూడా ఓ మంచినీరు గ్లాస్ అయితే నీళ్ళు తాగుతాం కాబట్టి ఆ తాగే నీళ్ళు మంచిగా ఉండాలని కోరుతున్నాం.
ఆకునూరు గ్రామం జెడ్పీ హై స్కూల్ మరి ఉల్లెంగల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆరో ప్లాంటు మరి మా ఉల్లెంగల సేవా ట్రస్ట్ ద్వారా అందించడం జరిగింది పిల్లలకి. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత భోజనం పిల్లలకు అందించడం జరుగుతున్నది. అదేవిధంగా మా స్కూల్లో తాగడానికి వాటర్ లేవని అడగగానే ఈరోజు మరి మేము మా ట్రస్ట్ ద్వారా ఈ పిల్లలు మరి ఆరోగ్యంగా ఉండాలి తిండితో పాటు అని మంచినీళ్ళు ఫిల్టర్ అయ్యే నీళ్ళు అందియడం లేదు కాబట్టి వాళ్ళు అడగగానే మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిల్లలు సుత చాలా జాగ్రత్తగా దాన్ని పొదుపుగా వాడుకోవాలి. ఎవరైనా ఇక్కడ చైర్మన్ కానీ అందరు కానీ చూసుకోవాలి.